Hi friends, తెలంగాణలో జూన్ జనవరి నెలలో జరగాల్సిన గ్రూప్ టూని వాయిదా వేస్తున్నట్లుగా సర్వీస్ కమిషన్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో అసలు ఈ పరీక్షలు జరుగుతాయా, ఏం చేయాలి మేము, దానికి ఒక టైం ప్లాన్ ఏంటి అని చాలామంది అభ్యర్థులు భావిస్తున్నారు. మిత్రులారా, కొత్త ప్రభుత్వం ఏర్పడి ఒక నెల రోజులు కూడా కాలేదు. అదే సందర్భంలో కొన్ని రాజ్యాంగపరమైన అంశాల వలన సర్వీస్ కమిషన్ రీబిల్డ్ చేయటం అనేది కొద్దిగా సమయం పట్టే అవకాశం ఉంది. ఏమిటి ఆ రాజ్యాంగపరమైన అంశాలు అంటే, సర్వీస్ కమిషన్ మెంబర్లు తొలగించాలి అంటే అది ఒక పెద్ద ప్రక్రియ. సరే, ప్రభుత్వం మారిన తర్వాత చైర్మన్ గారు మరో నలుగురు సభ్యులు రాజీనామాలు ఇచ్చారు. ఆ రాజీనామాల్ని గవర్నర్ గారు ఆమోదించాల్సి ఉంటుంది. అయితే ఈ పేపర్ లీకేజ్ వివాదం ఉన్నందువలన దాని మీద వీళ్ళ రాజీనామాలు ఆమోదిస్తే తదనంతర న్యాయపర పరమైన ప్రక్రియలు ఏమైనా ఇబ్బంది పడుతాయేమో అనే ఉద్దేశంతో గవర్నర్ గారు ఆపుతున్నట్లుగా బయటకు వస్తున్న వార్తలు. అలాగే ఒక ఇద్దరు మెంబర్లు మొండికేశారు, మేము రిజైన్ చేయము, అది మా హక్కు అని. ఇలాంటి సందర్భాల్లో మరలా వీళ్ళ మీద తొలగించే ప్రక్రియ చాలా పెద్ద ప్రాసెస్. అందువల్ల బహుశా ప్రభుత్వానికి కొంత ఇబ్బంది ఉంది మీరు కోరినటువంటి సర్వీస్ కమిషన్ నిర్మాణం కొరకు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి గారు నిన్నో మొన్నో చాలా స్పష్టంగా చెప్పారు, రెండు లక్షల ఉద్యోగాలు నేను ఇస్తాను అని. సో we believe, అంటే మరీ సూర్యోదయం అవ్వటానికి కూడా ఇవాళ సింబాలిక్ ఇదే పెట్టిన కారణం, సూర్యోదయం అవ్వటానికి కూడా మనకి మబ్బులు పట్టినప్పుడు ఒక రోజు రాదు. అలాగే కొంత జెస్టేషన్ టైం పడుతుంది. మామూలు రోజుల్లో కూడా ఇమ్మీడియట్గా ఇలా వచ్చి కనపడదు. కాబట్టి ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వటం మన బాధ్యత. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఐదు సంవత్సరాల నుంచి నిరుద్యోగుల వ్యతలను దృష్టిలో పెట్టుకుని సత్వరం ఒక క్యాలెండర్ ఇచ్చేసి ఏ నెలలో ఏ పరీక్షలు జరుపుతారు అనేది స్పష్టత చేయటం వలన వీళ్ళు ప్రిపరేషన్ అనేది పకడ్బందీగా చేసుకోగలుగుతారు. ఇక విద్యార్థులు కోణానికి వస్తే, మిత్రులారా, మీరు బాగా చదివారు, చాలాసార్లు పరీక్ష రాశారు, ఒక పరీక్షనే రాసి రాసి రాశారు. ఇక్కడ మీరు నేర్చుకోవాల్సింది ఏమిటి అంటే, ఇంతకాలం సహనంగా ఉన్నారు, ఇంకొక కొద్ది టైం ప్రభుత్వానికి ఇవ్వటం మీ బాధ్యత. ఆ కొద్ది టైంలో మీకు ఆర్థికపరమైన ఇబ్బందులు లేకపోతే చదువుతూనే ఉండండి. ఇది అనివార్యం. ఈ పోటీ పరీక్షల్లో అనివార్యంగా మీరు చదువుతూనే ఉండాలి. There is no other option if you want to get the government jobs. Okay, కాబట్టి డిఎస్సితో సహా అన్ని పరీక్షలు ఇస్తేనే రెండు లక్షలు అవుతాయి. ఏది కొంత అటు ఇటు జరిగినా కానీ కష్టం. అందువల్ల ఎవరి కేటగిరీ వాళ్ళు, గ్రూప్ వన్ వాళ్ళు group one, group two, D S C అన్నీ కూడా పరీక్షలు జరగటానికి అవకాశం ఉంది. అలాగే గ్రూప్ ఫోర్ రిజల్ట్ మీద కూడా ఇద్దరు ముగ్గురు కొంతమంది అసహనం వ్యక్తం చేస్తున్నారు. మరి దాన్ని కూడా మూలాల్లోంచి చూడాలి. ఎనీవే, గవర్నమెంట్కి టైం ఇవ్వటము అనేది సరైన విషయం. ఇన్నాళ్ళు ఎదురు చూశారు, ఇన్నాళ్ళు స్ట్రగుల్ పడ్డారు. ఇంకొంత ఇంకొన్ని నెలలు ఎక్కువ ఈ సంవత్సరంలోనే ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి ఆ మాటను నమ్ముదాం. ఎందుకంటే నమ్మే కదా మీరు ఓటేసింది, నేను కూడా. ఓకే, సో ఇటువంటి ప్రక్రియలను దృష్టిలో పెట్టుకుని మీరు మాత్రం సీరియస్ అభ్యర్థులైతే చదువు ప్రక్రియ నుంచి బయటికి రాబాకండి, చదువుతూనే ఉండండి. ఎంత చదివినా మెరుగవుతుందే కానీ తరిగిపోయేదేం కాదు. అలాగే ఇప్పుడు చూడండి, తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినంతవరకు తెలంగాణ ఎలక్షన్లు అయిపోయినాయి కాబట్టి మార్చి నెలలో ఫుల్ లెంత్ బడ్జెట్ రావచ్చు. అంటే సెంట్రల్ బడ్జెట్ పూర్తిగా లేదు కాబట్టి ఆ కాంట్రిబ్యూషన్స్, ఆ గ్రాంట్స్, అలాగే వాళ్ళు ఇచ్చే ప్రయారిటీ స్కీమ్స్ తెలియకపోవటం వలన మనం పూర్తి బడ్జెట్ పెట్టుకోలేమా అనే సందేహం కూడా ఉంది. బట్ ఇక్కడ పరిస్థితుల దృష్ట్యా వీళ్ళు చేసేసుకోవచ్చు. తర్వాత అవసరమైతే నిధుల పంపిణీని బట్టి రీఅప్రాపరేషన్ కూడా చేసుకునే అవకాశం ఉంది. సరే, ఇది ఎందుకు చెప్పాను అంటే ఇండియన్ ఎకనామిక్ సర్వేలు, బడ్జెట్లు ఈసారి భారం ఉండవు పాత చదువుకోవటం మీరు. ఎందుకంటే ఏ జూలై ఆగస్టులోనో అప్పటికి ఆరు నెలలు బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంటుంది. అందువల్ల పోటీ పరీక్షల్లో పెద్దగా కొత్త సర్వే బడ్జెట్లు భారం ఉండదు. కాబట్టి మీరు పాత సర్వే బడ్జెట్లు చదువుకోవటం ఒక తెలివైన నిర్ణయం. అదే సందర్భంలో తెలంగాణకు సంబంధించి మాత్రం ఖచ్చితంగా మొన్న ఈ మధ్య విడుదలైన శ్వేతపత్రం, ఆ తర్వాత ప్రభుత్వం చెప్పిన శ్వేతపత్రం రెండు కూడా అవసరమే కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి. ఏది ఫ్యాక్టో దాని మీద ప్రశ్న రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే బడ్జెట్ ఫుల్ ఫ్లెడ్జ్లో కూడా వచ్చే అవకాశం ఉంది. మీరు ఇప్పుడు మిగతా సబ్జెక్టులన్నీ మళ్ళీ రిఫ్రెష్ చేసి పెట్టుకుంటే రేపు ఒకవేళ అలా వచ్చిన Indian government vote on account కానివ్వండి, తెలంగాణ గవర్నమెంట్ ఫుల్ బడ్జెట్ కానీ, అప్పుడు ప్రశాంతంగా చదువుకోవడానికి వీలుంటుంది. అన్ని పేపర్లు చదువుకుంటూ అవి చదవటం అంటే కొద్దిగా డిఫికల్ట్ ఇష్యూ. కాబట్టి కరెంట్ అఫైర్స్ని బ్రషప్ చేసుకోండి, మళ్ళా టెస్టులకు అటెండ్ కండి, టెస్టులు రాయండి బాగా, అలాగే కంటెంట్ ఇంప్రూవ్మెంట్ చేసుకోండి. ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది మీ జీవితాల్లో ఒక ఏంటంటే మరచిపోలేని గొప్ప విజయాన్ని ఇచ్చే చిరస్థాయిగా నిలిచిపోయే జ్ఞాపకంగా ఉండాలి. అందువలన సూర్యోదయం కూడా కొంత సమయం పడుతుంది. కొద్దిగా ఓపిక బట్టి మీ బాధ్యతను మీరు నిర్వర్తిస్తూ ముందుకెళ్ళండి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వ ధోరణి చూస్తే పరీక్షలు జరిపే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ధైర్యంగా ముందుకేయండి. మిమ్మల్ని మీరు పునర్నిర్మించుకోండి. ఆ వేవ్స్లోంచి, ఆ పాత వైబ్స్లోంచి బయటకు వచ్చి ఒక నమ్మకంతో పరీక్ష రాయండి. నమ్మకంతో జీవితంలోకి ప్రవేశించండి. ఒక రకంగా రాబోయే న్యూ ఇయర్ గ్రీటింగ్స్ నా తరపున మీకు ఇవే. All the best. Advance happy new year greetings.